ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం 18వ అధ్యాయం ఆత్మబంధువు. రచన శ్రీమతి పి విజయలక్ష్మి. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురు, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. మహనీయుల గురించి వ్రాయడం మహనీయులకే చెల్లుతుంది కానీ నాలాంటి అల్పురాలికి సాధ్యం కాదు. అయినా ప్రథమ దర్శనంతోనే వారు నా ఆత్మబంధువుగా తోచి నా మనసుకెంతో ప్రశాంతత చేకూరింది. 10 ఏళ్ల మా పరిచయ భాగ్యంలో వారి పట్ల నాకు తోచిన భావాలను, కలిగిన దివ్యానుభూతులను మీతో పంచుకోవడం నాకెంతో ఆనందదాయకం. 1979లో R&Bలో పనిచేస్తున్న సీతారామయ్య గారు మా పక్కింట్లో ఉండేవారు. వారింట్లో తరచూ శ్రీ మాస్టర్ గారి గురించి సంభాషించుకోవడం జరుగుతుండేది. వారి గురించి జరిగే సంభాషణ నాకెంతో ఆసక్తికరంగా ఉండేది. అప్పటికే వారు సాయి సత్సంగాలు జరుపుతూ ఉండేవారు. ఎవరింట సత్సంగం ఏర్పాటు చేసినా నేను, సీతారామయ్య గారి భార్య శ్రీమతి సుబ్బలక్ష్మమ్మ గారు వెళ్తుండేవారు. ఆ విధంగా నాకు సాయి సత్సంగం అలవడింది. కొద్ది రోజులకు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సీతారామయ్య గారి ఇంటికి రావడం తటస్థించింది. అప్పటి వరకు వారి గురించి వింటున్న నాకు వారిని దర్శించే భాగ్యం కలిగింది. అప్పటికి నా వయసు 16 సంవత్సరాలు కావడంతో నాకు ఈ ఆధ్యాత్మిక ప్రసంగాలు అర్థమయ్యేవి కావు. కానీ మొదటిసారిగా మాస్టర్ గారిని చూస్తున్నా, వారి సమక్షంలో ఉన్న, వారితో ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్లు, ఆత్మబంధువుతో మాట్లాడుతున్నట్లు మనస్సుకు ఎనలేని ప్రశాంతత కలిగేది. తర్వాత దాదాపు వారి ప్రసంగాలు, గోష్ఠులు 10 సంవత్సరాల పాటు విడవక వినగా వినగా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా కొంతవరకు పర్వాలేదనిపించింది. తర్వాత ఒకసారి మా ఇంట్లో సాయి సత్సంగం జరిపింపదలిచి మాస్టర్ గారిని మా ఇంట్లో మీరు సత్సంగం చేయాలి అని కోరాను. సత్సంగానికి నాకు రాను వీలు కాదు, మన వాళ్ళు వచ్చి చేయిస్తారులే అని వారు అనడంతో నాకు చాలా బాధేసి, మాస్టారు మిమ్మల్ని శాసించలేను, ప్రార్థించడమే తప్ప అని అనుకున్నాను. మాస్టారు వెంటనే నా మనోగతం అర్థమైనట్లుగా చిరునవ్వుతో, నేను అమ్మగారు తప్పక వస్తాం, కావలసిన ఏర్పాట్లు చేసుకో అని చెప్పారు. ఆ రోజు సత్సంగానికి వారిరువురు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి లక్ష్మీనారాయణుల రూపంలో మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ రోజు నా ఆనందం వర్ణనాతీతం. తర్వాత తరచూ మాస్టారింటికి వెళుతుండేదాన్ని. కాలక్రమేణా మాస్టారితో సాంగత్యం పెరిగిన కొలది సాయినాథుని దివ్యలీలలన్నీ ఆయనలో మూర్తీభవించినట్లుగా నాకు అనిపించేది.
నాకు సంగీతంలో కొంత ప్రవేశం ఉండడంతో నేను వెళ్ళినప్పుడల్లా ఎందరో మహానుభావులు నగుమోము కనలేని బంటురీతి కొలువు మొదలైన త్యాగరాజ కృతులను అడిగి మరీ పాడించుకొని ఆ పాటలలోని భావానికి తన్మయులై కళ్ళు మూసుకొని విని ఆనందించేవారు. భగవంతుని సన్నిధికి చేరడానికి నవవిధములైన సేవలలో ఒకటైన కీర్తనల ద్వారా మాస్టర్ గారికి సేవ చేసుకుంటున్నానన్న ఆనందం నాకు కలిగేది. మాస్టర్ గారితో నా సమస్యలన్నీ చెప్పుకోవాలని అనిపించినా వారితో ముఖాముఖి అడగాలంటే కొంచెం జంకుగా ఉండి నా సమస్యలన్నీ ఒక కాగితం మీద వ్రాసుకుని వారికి అందించేదాన్ని. విచిత్రం ఏమంటే వారు ఆ కాగితపు మడత కూడా విప్పేవారు కాదు. ఆయన చుట్టూ కూర్చున్న వారితో ప్రసంగిస్తూ వారి సమస్యలు వింటూ వారికి కొన్ని సూచనలు ఇచ్చేవారు. ఆ సూచనలు వారికి ఇస్తున్నప్పుడు మాస్టారు, ఇది నీవు అడిగిన ప్రశ్నకి సమాధానం అన్నట్లు నా వైపు చిరునవ్వుతో చూసేవారు. కనీసం నా ప్రశ్నలు కంటితో కూడా చూడకుండా సమాధానం ఎలా చెప్పారా అని నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది. మాస్టర్ గారి సన్నిధిలో కూర్చున్న కొద్దిసేపటికే ఆందోళనలన్నీ సమసిపోయి మనసు ప్రశాంతత పొందడం ఎందరికో అనుభవం. మాస్టర్ గారికి ఉన్న ఓర్పు, ప్రేమ, నిరాడంబరత పరిశీలిస్తే ఒక పరిపూర్ణుడైన మహాత్ముడని, ఆధ్యాత్మికవేత్తయని అవగతమవుతుంది. మాస్టర్ గారిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం ఆ సాయినాథునికి తప్ప ఎవరికీ సాధ్యం కాదు. ఆయన సింపుల్ లివింగ్ అండ్ హై థింకింగ్కి నిలువెత్తు సాక్ష్యం. ఆయన నిరంతర అన్వేషి. మాస్టర్ గారిని దర్శించడం కోసం రోజు ఎందరో వస్తూ ఉండేవారు. ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఒకటి ఉంది. అదేమిటంటే వారు అందరి ఎడల ఒకే విధమైనటువంటి ప్రేమ ఆప్యాయతలు చూపించేవారు. వారి ముఖంలో విసుగు కానీ అలసట కానీ మచ్చుకైనా కనిపించేవి కావు. గంటల తరబడి అలా వచ్చిన వారి సమస్యలు వింటూ వాటికి తగిన పరిష్కారాలను సూచిస్తూ అలనాటి ద్వారకామాయిలో సాయినాథుని తలపింపచేసేవారు. ఒక ఉపాధ్యాయునిగా పనిచేసి కేవలం ఆ వృత్తికే పరిమితం కాకుండా సమాజానికి ఉపయోగపడే ఆధ్యాత్మిక గ్రంథాలను అందించి సాయి బోధలు, సాయి తత్వాన్ని దేశమంతటా ప్రచారం చేసి సాయి భక్తి మార్గంలో పయనించి తుదకు సాయి పాదాల చెంత చేరిన మాస్టర్ గారు జ్ఞానయోగి, కర్మయోగి. వారిని గురించి ఇలా ఎంత వ్రాసినా అది తక్కువే అవుతుంది. ఈ విధంగా వారిని స్మరించుకోవడం నా సుకృతంగా భావిస్తూ మాస్టర్ గారికి శతకోటి నమస్సులతో జై సాయి మాస్టర్. 18వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.